A to Z YouTube మిత్రులకు నమస్కారం. మన యొక్క ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ని ఆల్లో పెట్టండి. పెట్టడం ద్వారా మేము పెట్టే వీడియోస్ అనేది నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. మీ యొక్క వాహనాలని కానీ ఎలాంటి యంత్ర పరికరాలైనా మన యొక్క ఛానల్లో ప్రకటించాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ యొక్క వెహికల్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ పంపి పూర్తి డీటెయిల్స్ పంపండి. కింద డిస్క్రిప్షన్లో మన యొక్క వాట్సాప్ ఛానల్ లింక్ అనేది ఇవ్వడం జరిగింది, జాయిన్ అవ్వండి. ఈరోజు మీకోసం సెకండ్ హ్యాండ్ కార్ అమ్మకానికి కలదు. దీని యొక్క మోడల్ చూసుకున్నట్టయితే రెండు వేల పన్నెండు సంవత్సరానికి చెందింది. కారు యొక్క కంపెనీ చూసుకున్నట్టయితే ఇండికా టాటా కంపెనీ. బండి మాత్రం మంచి వర్కింగ్ కండిషన్లోనే ఉంది, ఎలాంటి రిపేర్స్ లేవు, పేపర్స్ కూడా క్లియర్గా ఉన్నాయి. దీని యొక్క టైర్ లైఫ్ చూసుకున్నట్టయితే న్యూ సీల్ టైర్స్ అని ఓనర్ చెప్పడం జరిగింది. మనం వీడియోలో కూడా చూడవచ్చు న్యూ సీల్ టైర్స్ అని. బండి మాత్రం మంచి వర్కింగ్ కండిషన్లోనే, ఫోర్ పేపర్స్ అన్ని కానీ ఫోర్స్లోనే ఉన్నాయి. బండి యొక్క రీడింగ్ చూసుకున్నట్టయితే ఒక లక్ష ముప్పై ఆరు వేల డెబ్బై కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. బండి ఎక్కువ ఏం తిరగలేదు. బండి మాత్రం మంచి కండిషన్లోనే ఉంది. బండి ఉన్న లొకేషన్ చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్లోని అనంతపూర్ డిస్టిక్ పుట్లూరు మండల్ చింతలకుంట విలేజ్లో అమ్మకానికి రెడీగా ఉంది. దీని యొక్క ధర చూసుకున్నట్టయితే ఒక లక్ష తొంభై వేలు అని చెప్పారు. మన ఛానల్ తరపున వెళ్ళి బండి ఎవరైనా తీసుకుంటే కొంచెం తగ్గించే అవకాశం కూడా ఉంది. కింద టైటిల్లో అండ్ డిస్క్రిప్షన్లో ఓనర్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకొని కొనగలరు. టైంపాస్ కాల్ మాత్రం అస్సలు చేయకండి. ఫ్రెండ్స్, వెహికల్ అనేది అమ్ముడుపోతే మాత్రం ఓనర్ నెంబర్ టైటిల్లో ఉండి డిస్క్రిప్షన్ నుండి తీసివేయడం జరుగుతుంది. అప్పుడు అమ్ముడుపోయిందని గమనించగలరు. ఇలాంటి మరొక సెకండ్ హ్యాండ్ వాహనాల కోసం, యంత్ర పరికరాల కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన గంట సింబల్ని ఆల్లో పెట్టండి. Thank you for watching.